కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది ఆ పార్టీకి చెందిన ఎనిమిది మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరడానికి రంగం సిద్ధమైంది మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సిరిసిల్లలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వీరంతా కాంగ్రెస్లో చేరనున్నారు గులాబీ బాస్ కరీంనగర్ జిల్లాలో అడుగు పెట్టకముందే వీరంతా ఆ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు కాంగ్రెస్ లో చేరనున్న కార్పొరేటర్ల వివరాలు ఇలా ఉన్నాయి పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ గంట కళ్యాణి శ్రీనివాస్ ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ నేతికుంట యాదయ్య ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్ చాడగొండ బుచ్చిరెడ్డి నలభైవ డివిజన్ కార్పొరేటర్ కోటగిరి భూమాగౌడ్ నలభై మూడవ డివిజన్ నుంచి సరిల్లా ప్రసాద్ నలభై నాలుగవ డివిజన్ నుంచి మెండి శ్రీలత చంద్రశేఖర్ నలభై ఐదవ డివిజన్ నుంచి పిట్టల వినోద్ శ్రీనివాసులతో పాటు మాజీ కార్పొరేటర్ పద్మమోహన్ నేడు సిరిసిల్లలో జరిగే జనజాతర సభలో కాంగ్రెస్ లో చేరనున్నారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరికకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు శ్రీనివాస్ చెప్పండి కార్పొరేటర్లు పది మంది దాదాపు కాంగ్రెస్ లో చేరనున్నట్లు తెలుస్తుంది దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్ దేశ్ ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల బిఆర్ఎస్ పార్టీకి భారీ సగులు తగులుతుందని చెప్పుకోవచ్చు ఈ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం లోపల ఇటు గోదావరి లోపల రోడ్ షో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ కరీంనగర్ లోపల ఉన్నటువంటి దాదాపుగా ఎనిమిది నుంచి పది మంది కార్పొరేటర్లు ఇటు సిరిసిల్ జరిగేటువంటి జనజాతర సభలో రేవంత్ రెడ్డి సమక్షం లోపల కాంగ్రెస్ కనువ కప్పుకున్నట్టుగా తెలుస్తుంది ఇప్పటికే వారందరూ కూడా కరీంనగర్ నుంచి ఆ సిరిసిల్లకు రావడం కూడా జరిగింది గత హయాం హయాంలోపల వీళ్ళంతా కూడా బిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ఉన్నటువంటి నేపథ్యం లోపల ఇప్పుడు ఈ కాంగ్రెస్ అభ్యర్థి వెల్చల రాజేందర్ రావును బయ బలపరిచేందుకు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యం లోపల ఇటు కాంగ్రెస్ కనువ కప్పుకోవడానికి సిద్ధమైనారు కాస్త మరికొద్ది సేపటి లోపల సిరిసిల్లలో జరిగేటువంటి జన జాతర సభ లోపల ఇటు రేవంత్ రెడ్డి గారి సమక్షంలోపల లోపల వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి చేరేటువంటి అవకాశం ఉన్నది నేపథ్యం లోపల ఇప్పటికే బిఆర్ఎస్ పార్టీ వీక్ అవుతున్నటువంటి నేపథ్యంలోపల ఇప్పుడు ఏకంగా తొమ్మిది మంది కార్పొరేటర్లు బిఆర్ఎస్ పార్టీని వీడడం అయితే పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు ప్రసూల రైట్ శ్రీనివాస్